అరవై తొమ్మిది ఉద్యమాన్ని ఇనుపకాలతో తొక్కింది రాజ్యం అసెంబ్లీ ముందు అమరవీరుల స్థూపం ఏదైతే ఉందో ఆ స్థూపమే కాంగ్రెస్ జరిపిన దమన కాండకు గుర్తుగా అసెంబ్లీ ముందు అమరవీరుల స్థూపం ఉంది మినపగుళ్ళైనా రవ్వైనా తెనాలి డబుల్ హార్స్ వారివేగా వేగా అంతేగా తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు తెనాలి డబుల్ హార్స్ ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలకి తెనాలి డబుల్ హార్స్ కందిపప్పుతో చేసినటువంటి సాంబారు తోడైతే ఆ స్థూపం కింద బుల్లెట్లు ఉంటాయి ఆ స్థూపం కింద ఉంటాయి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మందిని కాంగ్రెస్ పార్టీ కాల్చి చంపితే ఆ కాంగ్రెస్ యొక్క దమనకాండ కాంగ్రెస్ పొట్టన పెట్టుకున్న మూడు వందల అరవై తొమ్మిది మందికి సూచికగానే ఇవాళ అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం ఉన్నది జై తెలంగాణ అన్న పాపానికి నేరానికి అదొక నేరం కింద మూడు వందల అరవై తొమ్మిది మందిని కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ కాదా ఆ రోజు తెలంగాణ ప్రజా సమితిని చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ప్రజలు గెలిపించి తమ ఆకాంక్షను కేంద్ర ప్రభుత్వానికి చాటి చెప్పితే తెలంగాణ ప్రజా సమితిని కాంగ్రెస్ లో విలీనం చేసుకొని తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని కాలరాసింది కాంగ్రెస్ పార్టీ ఏ నాయకునికి పదవి రాకపోయినా తెలంగాణ పేరిట దుకాణం పెట్టాలి పదవి రాగానే దుకాణం బంద్ చేయాలి ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల చరిత్ర ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా మీరు అన్యాయమే చేసింది వద్దంటే తెలంగాణను ఆంధ్రలో కలిపిండు ప్రజలలి కమిషన్ రిపోర్ట్ను చెత్త బుట్ట దాఖాలు చేసిండు అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మందిని కాల్చి చంపిండు ఆ తర్వాత ప్రజాసమితిని పదకొండు ఎంపీలు కల్పిస్తే వాళ్ళను కాంగ్రెస్లో కలుపుకొని ప్రజల ఆకాంక్షల్ని కాలరాసిండు ఇది కాంగ్రెస్ చరిత్ర రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు పార్టీ పెట్టకపోతే కేసీఆర్ పోరాడకపోతే అసలు తెలంగాణ మాటే లేదు కదా రెండు వేల ఒకటిలో కేసీఆర్ పార్టీ వెంటక ముందు తెలంగాణ శాసనసభలో ఆంధ్రప్రదేశ్ శాసనసభలో తెలంగాణ పదం నిషేధించిండ్రు ఎవరన్నా ఎమ్మెల్యే అసెంబ్లీలో లేచి నా తెలంగాణ అంటే ఏ తెలంగాణ అనే పదం అసెంబ్లీలో నిషేధించినాం నువ్వు తెలంగాణ అనద్దు వెంకబడ్డ ప్రాంతం అనాలి ఇది నాటి పరిస్థితి ఎవరు దీనికి కారణం యాభై ఏళ్ళు రాష్ట్రాన్ని పాలించిన కాంగ్రెస్ కావచ్చు పదారేండ్లు పాలించిన తెలుగుదేశం అరవై ఆరేండ్ల ఏండ్ల మీ పాలనలో ఏం చేసిన జై తెలంగాణ అనే పదాన్ని నిషేధించారు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎవరు తెలంగాణ పదం ఎత్తే అవకాశమే లేకుండా చేసిన రోజుల్లో కేసీఆర్ గారు పార్టీ పెట్టి తెలంగాణ సాధించారు కేసీఆర్ పార్టీ పెట్టకపోతే అసలు తెలంగాణ పదమే లేదు కదా తెలంగాణ రాష్ట్రం ఎక్కడిది అనే పదమే లేకుండా చేసిన చరిత్ర మీది ఇక మీరు మేము తెలంగాణ ఇచ్చినామని చెప్తే దయాలు వేదాలు వల్ల కాదు